சொல்லு <sets> ఒక ఫక్ట్రాలు ఇవ్వరు మాకు ఎంత ఇబ్బంది అవుతుంది ఏడికి ఇరవై నాలుగు గంటలు ఆడగొట్టింది గిట్లే ఉంటుంది ఆ ఫక్టర్ గవర్నమెంట్ ఎందుకు పట్టించుకోవాలి మమ్మల్ని రైతులను ధాన్యవంత అంతా తడిచి ముద్దయింది జాగా సరిగా లేదు మళ్ళీ తరపాలు కూడా ఇస్తలేదు మాకు ఇవ్వమంటే ఇవి సేసోటి కిందికి రాదు ఇది రాదు అది రాదు అని చెప్పి మాటలు మాట్లాడుతున్నారు ఒక్కొళ్ళు కూడా ఇంతమంది వందల మంది కానీ ఒక్కళ్ళకి కూడా ఏ ఒక్క రైతు కూడా ఒక తరపాలు ఇచ్చిన సందర్భం లేదు కానీ ఇట్లా అయితే రైతులు చాలా నష్టపోతారు మీరు వెంటనే తరపాలు ఇవ్వాలని చెప్పి కమిటీ వాళ్ళకు మీరు అందజేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని రోడ్ల పంటి ఇలాంటి బొందల పంటి ఎక్కడ ప్లేస్ దొరుకుతుంది అక్కడ గడ్డిలో అలములు పడుకుంటూ అక్కడ రైతులు ఆరబోసుకుంటున్నారు కానీ పేరుకే ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే రైతులకు ఇబ్బంది పెట్టద్దు తలపాలు తప్పకుండా అందజేయాలని చెప్తారు కానీ క్షేత్రస్థాయిలో చూస్తే మాత్రం ఏ ఒక్క రైతు కూడా తలపాలు ఇవ్వడం లేదు ఇప్పొద్దు నుండి ఇప్పటి వరకు రెండు రోజుల నుంచి విపరీతమైన వర్షం వచ్చినా కానీ ఇప్పటికీ ఒక ప్రజాప్రతినిధి ప్రజలు అనుకునే ఎమ్మెల్యే గారైనా లేకుంటే అధికార అధికారులైనా కానీ ఇంతవరకు సందర్శించి రైతులను పరామర్శించి వాళ్ళకి ఏ అవసరం ఉంది ఎలా చేయాలనేది ఇప్పటివరకు పట్టించుకో పట్టించుకున్న దాఖలా లేవు అలాగే రుద్రంగి మండల బీజేపీ మండల శాఖ తరఫున రెండు నెలల కిందనే గౌరవ ఎమ్మెల్యే గారికి అలాగే ఎంఆర్ఓ గారికి కూడా మేము వినతి ఇచ్చి మీడియా ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం జరిగింది ఇంకొక రెండు నెలలైతే క్రాప్ కోయడం జరుగుతుంది వరకల్లా ప్రత్యామ్నాయంగా ఫేస్లు చూడాలి మార్కెట్ కమిటీలో పది శాతం కూడా అడ్డు ఎండిపోవడానికి స్థలం లేదు తొంభై శాతం బయట ఎండ పోసుకుంటున్నారు ఖచ్చితంగా వాళ్ళకు ప్రత్యామ్నాయిన జాగాలు చూసి ఇప్పటి నుండే జా అందుబాటులోకి తీసుకెళ్ళడం చూడాలని చెప్పడం జరిగింది కానీ మేము చెప్తే చెప్పు ఏమంటారంటే ప్రతిపక్షాలు గౌరవమైన సలహాలు ఇవ్వాలంటే చెప్తారు కానీ మేము సలహాలు ఇచ్చింది మీరు పట్టించుకుంటున్నారని ఈ సందర్భంగా మేము రోజు నుంచి వర్షం పడుతున్న తరుణం చూసి మరి వరి ధాన్యం కళ్యాణ మీద పోసుకున్న రైతులు అరగోస పడుతున్న ఈ రైతు ఈ రైతు ప్రభుత్వం అని చెప్పుకునే రైతు వ్యతిరేక ప్రభుత్వం మరి ఏనాడు వీటి వచ్చి చూసినా దాకా లేదు మరి రుద్రంగి మార్కెట్ కమిటీ యార్డ్లో ధాన్యం పోసుకునే ప్లేస్ లేక మరి ఈ గుట్టల పోయినా చెట్ల ఒక కడ పోసుకుంటే అక్కడ మరి నీరు నిలువ ఉండి వరి వరి మొత్తం నా నా నాశ ధాన్యం మొత్తం పాడైపోయి వాళ్ళు అరగోస పడుతున్నా కానీ ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదు మరి ఈ ధాన్యాన్ని తడిసిన ధాన్యాన్ని వెంటనే మ్యాచర్ లేకుండా ఎలాంటి ఏది ఒత్తిడి లొక్కకుండా ఎలాంటి షరతులు లేకుండా ధాన్యాన్ని కొనాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము గౌరవ ఎమ్మెల్యే గారి స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు దయచేసి ఒక్కసారి రైతుల పక్షాన చూడండి మీరు కొబ్బరికాయలు కొట్టి స్టార్ట్ చేసామనే కాదు ఆ కొబ్బరికాయ రైతు ఇంట్లో కొట్టేటట్టు చేయండి మీరు అని చెప్పేసి నేను అంటున్నా ఈ ధాన్యాన్ని అమ్ముకొని ఏదో సంతోషంగా కొబ్బరికాయలు కొట్టేటట్టు చీర కానీ మనం కొబ్బరికాయలు కొడితే సరిగా కరెక్ట్ కాదని చెప్పేసి ఉంటుంది వీళ్ళకి సరైన వసతులు ఇచ్చి ఏది కవర్లు ఇచ్చి వారికి ఎండబెట్టుకునేటట్టు జాగా చూపిస్తే మరి ఏదో రకంగా వారు పంటను అమ్ముకునే విధంగా ఉంటుంది కాబట్టి మరి ఇట్లాంటి గోసపడ్డా కానీ ఏ ఒక్క నాయకుడు వచ్చి చెప్పే దాఖలేరని చెప్పేసి వాళ్ళు బా మరి మేము బీజేపీ మండల శాఖ తరఫున మేము ఈరోజు వరిధాన్యాన్ని పరిశీలించడం జరిగింది మరి వాళ్ళ బాధ చూస్తే కటీలు లాగడం లేదు మరి ఇంత గోస పడుతున్నా ఏ ఒక్క నాయకుడు వచ్చి మేము ఉండాము మేము రైతులకు మేము భరోసా ఇస్తాము మేము గిట్టుబాటు ధర కల్పిస్తాము ఎలాంటి మ్యాచర్ లేకుండా ఎలాంటి షరతులు లేకుండా మేము మీ ధాన్యాన్ని కొంటామని చెప్పేసి హామీ ఇచ్చిన నాయకుడు లేడు ఈ ప్రభుత్వం లేదు మరి ఎందుకు రైతు రైతు ప్రభుత్వం ఎద్దేడిసిన వ్యవసాయం రైతుకు పడ్డ గోస ఈ ప్రభుత్వం ఎన్నటికైనా దీపోక తప్పదు ఎన్ని రోజులన్నీ చూస్తారు గతంలో కూడా ఇదే ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డది అప్పుడు కూడా మీరు తగిన చర్యలు తీసుకోలేరు మరి అప్పటి అనుభవం ఇప్పటి గుర్తుకు రాలేదా మీకు మరి ఇన్ని రోజులు ఏం చేశారు మీరు ఎలాగో తుఫాను ఉన్నాయని చెప్పేసి గత వారం రోజుల నుంచి ఏది ప్రభుత్వం హెచ్చరిస్తున్నా ఈ గవర్నమెంట్ చూసి చూడకుండా ఈ ఎమ్మెల్యే గారు కానీ ఏఎంసీ చైర్మన్ గారు కానీ ఎవరు కూడా పట్టించుకునే దాఖలు లేవు మరి ఎందుకు ఇలాంటి పరిస్థితి ఏర్పడ్డది అటు ప్రకృతి రైతును గోస పెడుతున్నా ఇటు ప్రభుత్వం గోస పెడుతున్నా రైతులు ఎక్కడికో చెప్పుకోనే పరిస్థితులు లేకుండా అయిపోయింది